చరిత్ర సృష్టించాలన్న మేమే, దాన్ని తిరగ రాయాలన్న మేమే. అక్కడ వేమూరులో తినడానికి తప్ప, దోచుకోవడానికి తప్ప దేనికి అతను ఇంతకు ముందు అక్కడ చేసింది ఏమీ లేదు. అతను జగనన్న ఇళ్ళ స్కామ్ లో అతని పేరుంది, జగనన్న ఇళ్ళ స్కామ్ లో. మరి అటంత అతను ఇక్కడ ఏం పీకడానికి వచ్చాడో, ఎందుకు మార్చారో ఏమిటో. అక్కడేమో వైజాగ్ రిషికొండను తవ్వి తవ్వి తన అహంకారం ఎంత ముదిరిపోయిందో చూపించుకున్నాడు. వేల్తూరు ఊరు, ఆ ఊళ్ళోనే ఏమీ చేయలేదు అతను అభివృద్ధి, దోచుకోవడం తినడం తప్ప ఏమీ చేయలేదు. మరి అతని మీద జగనన్న ఇళ్ళ స్కామ్ కూడా ఉంది అతని మీద. అట్లాంటి వాడు తీసుకొచ్చి మీకు అంటే ఇక మీకు ఎటువంటి భవిష్యత్తు ఇవ్వాలనుకుంటాడు ఈ జగన్. అందుకే అంటుంటాను, పిచ్చి కుదిరి అధికారాలు చేజిక్కించుకోవడానికి పిచ్చెక్కి చేసే పిచ్చి చేష్టలు ఇవి. ఎవడు మన గడ్డొచ్చినా వాడికే రిస్కు, మనం ఎవరి గడ్డెళ్ళినా వాడికే రిస్కు. ఎవరిని వదిలే పని లేదు. ఎటువంటి.